Telugu Story Time for Kids Official.
పిల్లలు, ఒక దీపం ఉంటే ఏ కోరికనైనా తీర్చేస్తుందని చెప్తే, కానీ ఆ దీపం వెనుక రహస్యమేమిటో మీరు ఊహించగలరా? రండి, ఈరోజు Tenali Ramakrishna గారి Maya Deepam కథ విందాం. అనగనగా విజయనగర రాజ్యంలో ఒకరోజు రాజు కృష్ణదేవరాయల దగ్గరకు ఒక యోగి వచ్చాడు. ఆ యోగి చేతిలో ఒక పాత మట్టి దీపం ఉంది. యోగి చెప్తాడు, మహారాజా, ఈ దీపం సాధారణ దీపం కాదు. దీన్ని వెలిగిస్తే మీరు కోరుకున్నది నిజమవుతుంది. కానీ దీని రహస్యాన్ని ఎవరూ తెలియరాదు. రాజు ఆశ్చర్యపోయాడు. కానీ అతని మనసులో ఒక అనుమానం కూడా వచ్చింది, ఇది నిజమేనా లేక మోసమా అని. రాజు తెనాలి రామకృష్ణుణ్ణి పిలిచాడు. రామకృష్ణ, ఈ దీపం నిజంగా మాయాశక్తి కలిగిందా తెలుసుకోవాలి. నీ తెలివితో ఒకసారి పరిశీలించు అని చెప్తాడు. తెనాలి కొంచెం నవ్వి రాజుతో చెప్పాడు, అయ్యా మహారాజా, దీపం మాయగానో యోగి మాయగానో నేను త్వరలోనే చెప్తాను అని అంటాడు. తెనాలి రామకృష్ణుడు ఆ దీపాన్ని తన గదికి తీసుకెళ్ళాడు. దీపం వెలిగించి ఇలా అన్నాడు, ఓ దీపమా, నాకు బంగారు నాణాలు కావాలి. కానీ ఏమీ జరగలేదు. మరలా ప్రయత్నించాడు. ఓ దీపమా, నాకు స్వీట్స్ కావాలి. అదేంటి, తలుపు దగ్గర ఎవరో మిఠాయిల గిన్నె వదిలి వెళ్ళారు. తెనాలి అర్థం చేసుకున్నాడు. యోగి గుప్తగా వినిపించింది, బయట నుంచి కావాలని తెప్పిస్తున్నాడు అని. మరుసటి రోజు రాజసభలో దీపం వెలిగించారు. యోగి అందరి ముందు దీపాన్ని పట్టుకున్నాడు. రాజు అడిగాడు, నాకు విజయం కావాలి, శత్రువులపై యుద్ధం గెలవాలి. యోగి మంత్రం జపిస్తున్నట్లు నటించాడు. అప్పుడే తెనాలి ఒక ప్లాన్ వేశాడు. తెనాలి రాజుకు చెప్తాడు, మహారాజా, ఈ దీపం నిజంగా శక్తివంతమైతే యోగి దీపంతో స్వయంగా ఆకాశంలో ఎగరమని చెప్పండి. అందరూ ఊహించని విధంగా రాజు అలా ఆజ్ఞాపిస్తాడు. యోగి చెమటలు పట్టాడు. అతను దీపం శక్తిని ఉపయోగించి ఎగరలేడు. నిజం బయటపడుతుంది. తెనాలి నవ్వుతూ అన్నాడు, మహారాజా, దీపానికి ఎలాంటి మాయ లేదు. ఈ యోగి వినిపించి వెనుక నుంచి వస్తువులు తెప్పిస్తున్నాడు, మనలను మోసం చేస్తున్నాడు అని చెప్తాడు. రాజుకి కోపంతో యోగిని గద్దరించాడు. నన్ను మోసం చేసి మాయాదీపమని చెప్తావా? యోగి వెంటనే అక్కడి నుంచి పారిపోయాడు. రాజు ఆనందంగా తెనాలి వైపు చూసి అన్నాడు, రామకృష్ణ, నీ తెలివితో మళ్ళీ ఒక పెద్ద మోసాన్ని బయటపెట్టావు. ఈ రాజ్యానికి నిజమైన మాయాదీపం నువ్వే. మోరల్ ఆఫ్ the story: మాయా వస్తువులు కాదు, తెలివి, జ్ఞానం ఉన్నవారే నిజమైన శక్తివంతులు. పిల్లలు, స్టోరీ చాలా బాగుంది కదూ?